ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ. జై గురుదేవ. ప్రియ ఆత్మీయ గురు బంధువులారా, 2026 సంవత్సరంలో మొదటిగా వీడియోగా మన భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి వారి గురించి సత్సంగంలో ఈరోజు మన కోటి తీర్థం గురించి చర్చించుకోవడం జరుగుతుంది. మనకు BhagavanVenkaiahSwamy తిరిగిన ప్రాంతాల్లో పట పెనబదివేలు తిప్ప తర్వాత కోటి తీర్థం అనేది చాలా ఇష్టమైన ప్రాంతం. ఇది కల్వాయి మండలం లోపట మనకు కోటి తీర్థం కనబడుతుంది. నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లోని మనకు ఇక్కడ ఇది కోటి తీర్థం అని జరుగుతుంది. ఇది చాలా విశిష్టమైనది, పురాతనమైన శివాలయం ఉండడం జరిగింది. దీని చరిత్ర గొప్పది. ఆ రకంగా కోటిరాజు అనటైనే పెన్నా నది సమీపంలో మనకు ఓ రోజు నది దాటుతున్నప్పుడు సందర్భంలో నది దగ్గరకు వచ్చేటప్పుడు వాళ్ళు ఏంటంటే కొందరు దొంగలు వెంబడించడం జరుగుతుంది. అటువంటి సందర్భం లోపట వాళ్ళు ఆ స్వామిని, అక్కడ ఉన్న స్వామిని వేడుకొని నీ గుడిని కట్టించి అభివృద్ధి చేస్తామని చెప్పడం ద్వారా ఆ రకంగా వాళ్ళు నది దాటిన వెంటనే ఆ దొంగలు వచ్చే సమయానికి వెనుపాయ అని అంటే ఆ పెన్న నది పొంగి పొరలడం ద్వారా దొంగలు రాకపోవడం వల్ల వీరు రక్షించబడింది. అందుకు కృతజ్ఞతగా కోటిరాజు వారు అక్కడ ఈ కోటి తీర్థం లోపట మన కోటేశ్వర స్వామిని, పార్వతి సమేత కోటేశ్వర స్వామి యొక్క దేవాలయాన్ని అన్నీ మంచి పెద్దగా అంగరంగంగా కట్టించడం జరిగింది. దానికి నది నుంచి ఎటువంటి ఇబ్బంది కాకుండా కూడా ప్రహారీ ఏర్పాటు చేసి మెట్లు కూడా నదిలోకి దిగి స్నానం చేసేటట్టు మెట్లు కూడా ఉన్నాయి. కోటిరాజు యొక్క మెట్లు అనడం జరుగుతుంది. చూడండి, ఇటువంటి కోటి తీర్థం లోపట BhagavanVenkaiahSwamy వారు కూడా అక్కడ కొన్ని సంవత్సరాల పాటు అతను ఆ గుడిలో ఉండడం జరిగింది. ఆ గుడి లోపట స్వామివారి ఆలయం కూడా ఉంటుంది. అక్కడ స్వామివారు నాదానుసంధానం అయి అక్కడ వీణలు కూడా వాయించడం జరిగింది. అంటే అతని యొక్క అద్భుతం, రెండు పుల్లలతోని ఒకటి శివుడు ఒకటి పార్వతి అని చెప్పి ఒక 7 ద్వారాలు కట్టి తీగల్లా కట్టి ఒక ధ్వనిని చేస్తూ ఒక అద్భుతమైన ధ్వనిని చేయడం ద్వారా అక్కడ ఉన్న జనాలందరూ కూడా ఆశ్చర్యపోయి, ఇదేంది ఇంత అయిన సంగీతాన్ని ఇంతవరకు మేము వినలేదు అని చెప్పి చాలా ఆశ్చర్యపోవడం జరిగింది. సాక్షాత్ శ్రీమన్నారాయణుడే కదా, నాదానుసంధానుడు స్వామి, నాదం అంటే అతనికి ఇష్టం కాబట్టి కోటి తీర్థం లోపల స్వామివారికి చాలా అనుబంధం ఉంది. అతని భక్తులకు కూడా కర్మలను పటాపంచం చేసే దూరం లోపల కర్మ విముక్తి జరిగేటప్పుడు కూడా మీరు కోటి తీర్థం పోయి అక్కడి నుంచి ఆ పెన్న నదిని చూడండి, ఆ కోస నుంచి ఈ కోసని అని చెప్పి కొందరు చెప్పడం కూడా జరిగింది. అటువంటి క్షేత్రం పవిత్రమైంది, పావనమైంది, హరహర క్షేత్రము అదే కోటి తీర్థం.
అక్కడ శివుడు ఉంటాడు, అది వెంకయ్య స్వామి ఉంటాడు. వెంకయ్య స్వామి శ్రీమన్నారాయణుడు, శివుడు, పరమేశ్వరుడు. అది హరిహర క్షేత్రమే అని మనం భావించవచ్చు. ఈ రకంగా ప్రియ ఆత్మీయ గురు బంధువులారా, BhagavanVenkaiahSwamy భక్తులారా, మీరు వీలుంటే కోటి తీర్థాన్ని కూడా దర్శించండి. స్వామి పాదం మోపిన, స్వామి గడిపిన ప్రాంతం అది. స్వామి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. అటువంటి శివుని చాలా ఏండ్లది, వందల సంవత్సరాల ఏళ్ళ కింద పురాతన శివాలయం ఉంది కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు మంచి జరుగుతుందని చెప్పి జరుగుతుంది. ఈ రకంగా ఇది నాకు తెలిసింది ఈ కోటి తీర్థం గురించి. భగవాన్ వెంకయ్య స్వామికి ఉన్న అనుబంధాన్ని మనం ఈ సత్సంగంలో చర్చించుకోవడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాగా రోజులు ఆ వీడియో రాక మీరు వీడియోను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను. V.S.Patel, Advocate, Telangana రాష్ట్రం. జయ గురుదేవ.